వాళ్ళిద్దరూ కాకలు తీరిన నేతలు. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఒకరి సొంతం, ఆధిపత్య ధోరణి మరొకరి నైజం. ఇద్దరూ ప్రధాన పార్టీలకు అధ్యక్షులుగా, మంత్రులుగా పనిచేశారు. దశాబ్ద కాలంగా ఆ ఇద్దరి మధ్య పచ్చగడ్డి సైతం బగ్గుమంటుంది. నిత్యం సవాళ్లు ప్రతి సవాళ్లతో పొలిటికల్ హీట్ పెంచేస్తున్నారు. ఆ నేతల మధ్య రాజకీయ ఆధిపత్యం కాస్త వ్యక్తిగత వైరానికి దారితీసింది. పరస్పర ఆరోపణల పర్వం కోర్టు మెట్లెక్కేదాకా వెళ్ళింది. అదీ కాక సిబిఐ విచారణ వరకు సాగింది. నెల్లూరు జిల్లా సర్వేపల్లి పాలిటిక్స్పై ఎక్స్క్లూజివ్ రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
ఏపీ రాజకీయాల్లో నెల్లూరు జిల్లా రాజకీయాలు నెక్స్ట్ లెవెల్. ప్రధానంగా సర్వేపల్లి నియోజకవర్గం రాజకీయాలు మరీ స్పెషల్. ఇక్కడ ఇద్దరు సీనియర్ రాజకీయ నాయకుల మధ్య నిత్యం అగ్నిగుండమే రగులుతుంటుంది. ప్రస్తుత ఎమ్మెల్యే మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఇద్దరూ రాజకీయాలు చేయటంలో ఎవరికి వారే దిట్ట. వీరిద్దరూ జిల్లా రాజకీయాల్లో కొత్త సంస్కృతికి తెరలేపారన్న టాక్ ఉంది. ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో ఎవరి స్టైల్ వారిదే. రాజకీయ ఆధిపత్యం కోసం చేసే పోరాటం, ఆరాటంతో సర్వేపల్లి రాజకీయాలు హాట్ టాపిక్గా మారాయి. కనుచూపు మేరలో ఎన్నికలు లేకపోయినా ఆధిపత్యం కోసం మాజీ మంత్రులు సోమిరెడ్డి, కాకాని మధ్య పోరు నువ్వానేనా అన్నట్లు కొనసాగుతోంది. నెల్లూరు జిల్లా పొలిటికల్ స్క్రీన్లో హేమాహేమీలుగా పేరున్న ఈ ఇద్దరు నేతల సవాళ్లు, ప్రతి సవాళ్లు సర్వేపల్లిలో రాజకీయ రణరంగాన్ని తలపిస్తున్నాయి. ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకోవడంతో పాటు వ్యక్తిగత దూషణలకు, బాడీ షేమింగ్కు దిగుతున్నారు. సర్వేపల్లి నియోజకవర్గాన్ని సోమిరెడ్డి బత్తాయిలో జ్యూస్లాగా పిండేస్తున్నారని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆరోపిస్తుంటే కొవ్వెక్కి తనపై వ్యక్తిగత దూషణలకు దిగుతున్నారని సోమిరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రాజకీయాలలో ఏదో ఒక విషయంలో రగడ వారిద్దరి మధ్య నిత్యకృత్యంగా మారింది. రాజకీయాలలో ప్రత్యర్థులు మాత్రమే ఉంటారు, శత్రువులు ఉండరు అనే నానుడికి వీరిద్దరూ ఎప్పుడో ఫుల్ స్టాప్ పెట్టారు. అధికారంతో పని లేకుండా ఆధిపత్యమే హద్దుగా నియోజకవర్గంలో చెలరేగిపోతున్నారు. ఉమ్మడి జిల్లా నెల్లూరులోని ఏ నియోజకవర్గంలో లేనట్టుగా ఒక్క సర్వేపల్లిలోనే నిత్యం పంచ్ డైలాగులు, మాటల తూటాలు పేలుతున్నాయి. నియోజకవర్గంలో ఆధిపత్య పోరులో ఒకరిపై ఒకరు పైచేయి సాధించేందుకు ఎత్తులకు పై ఎత్తులు, వ్యూహాలకు ప్రతివ్యూహాలు షరామామూలయ్యాయి. వీరిద్దరి రాజకీయ చదరంగంలో ప్రస్తుత ఎమ్మెల్యే సోమిరెడ్డి అధికారమే హద్దుగా గోవర్ధన్ రెడ్డిని ఎనభై ఏడు రోజుల పాటు జైలు జీవితం అనుభవించేలా చేశారు. గత అసెంబ్లీ ఎన్నికల దాకా వరుస పరాజయాలతో రాజకీయంగా ఒకింత వెనకడుగు వేశారు సోమిరెడ్డి. రాజకీయంగా సింహపురి పొలిటికల్ స్క్రీన్పై సోమిరెడ్డిది ఓ ప్రత్యేక స్థానం. ఆది నుంచి టీడీపీలో చంద్రమోహన్ రెడ్డి కీలక నేతగా ఉన్నారు. మంత్రిగా, జిల్లా అధ్యక్షునిగా పనిచేశారు. రాష్ట్ర స్థాయిలో టీడీపీకి స్పోక్స్ పర్సన్గా ఉన్నారు. సైద్ధాంతిక విమర్శల్లో సోమిరెడ్డి దిట్ట. అటు జగన్ మంత్రిమండలిలో కేబినెట్ మంత్రిగా ఉన్న కాకాని ప్రస్తుతం వైసీపీ నెల్లూరు జిల్లా అధ్యక్షునిగా కొనసాగుతున్నారు.
సోమిరెడ్డికి విదేశాల్లో కుటుంబ సభ్యుల పేరిట వేల కోట్ల ఆస్తులు ఉన్నాయంటూ గతంలో కాకాని సంచలన ఆరోపణలు చేశారు. అనంతరం సోమిరెడ్డికి మంత్రి పదవి వచ్చింది. దీనిపై ఆయన కోర్టుకు వెళ్లారు. తన పరువుకు భంగం కలిగించేలా ఫోర్జరీ డాక్యుమెంట్లు సృష్టించి కాకాని తన పరువుకు భంగం కలిగించారంటూ సోమిరెడ్డి కోర్టు మెట్లెక్కారు. ఆ కేసుపై ప్రస్తుతం న్యాయస్థానంలో విచారణ జరుగుతోంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రుస్తుం మైన్స్లో అక్రమాలు జరిగాయంటూ కాకానిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ వ్యవహారంలోనే కాకాని దాదాపు ఎనభై ఏడు రోజుల పాటు నెల్లూరు జిల్లా సెంట్రల్ జైల్లో ఉన్నారు. కాకాని బయటికి వచ్చిన వెంటనే సోమిరెడ్డి లక్ష్యంగా అవినీతి ఆరోపణలు గుప్పిస్తున్నారు. సోమిరెడ్డి, అతని కుమారుడు కలిసి నియోజకవర్గాన్ని దోచుకుంటున్నారంటూ ఆరోపణలు చేస్తున్నారు. ఇదే సమయంలో వెంకటాచలం మండలంలో గ్రావెల్ను పెద్ద ఎత్తున అక్రమంగా రవాణా చేస్తున్నారని, అందులో కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారంటూ కాకాని సంచలన ఆరోపణలు చేశారు. కాకాని ఆరోపణలపై సోమిరెడ్డి కూడా అదే స్థాయిలో ఘాటుగా స్పందించారు. సాగరమాల ప్రాజెక్టులో భాగంగా జరుగుతున్న నేషనల్ హైవేకి అనుమతుల మేరకే గ్రావెల్ తరలిస్తున్నారని, ఆ వర్క్ చేసేది కూడా మేకపాటి కుటుంబానికి చెందిన కన్స్ట్రక్షన్స్ కంపెనీనే అంటూ సోమిరెడ్డి బదులిచ్చారు. ప్రభుత్వానికి కోట్ల రూపాయల సెస్ చెల్లించాలని లెక్కలు చూపారు. ఒళ్లు కొవ్వెక్కి తనపై వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారంటూ సోమిరెడ్డి తీవ్ర పదజాలంతో స్ట్రాంగ్ రిప్లై ఇచ్చారు. పదేళ్ల కాలంలో కాకాని చేసిన భూదందాలను త్వరలోనే బయటపెడతానని ముందస్తు హెచ్చరికలు చేశారు. వైసీపీ హయాంలో జగనన్న కాలనీల పేరుతో పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలు జరిగాయని ఒక్కొక్కటిగా బయటపెడతానంటూ వైసీపీ ద్వితీయ శ్రేణి నాయకులకు సోమిరెడ్డి హెచ్చరికలు చేస్తున్నారు. సోమిరెడ్డి చేసిన ఆరోపణలపై కాకాని జవాబిచ్చారు. నాగంబొట్ల వారి కండ్రిగలో జరుగుతున్న గ్రావెల్ అక్రమ రవాణాకి అనుమతి ఉందా అంటూ ప్రశ్నించారు. తన హయాంలో జరిగే అక్రమాలపై సీబీఐ విచారణ కోరేందుకు తాను సిద్ధంగా ఉన్నానని, అందుకు సోమిరెడ్డి సిద్ధమా అంటూ సవాల్ విసిరారు. అనుమతులు లేకుండానే పెద్ద ఎత్తున గ్రావెల్ తవ్వకాలు జరుపుతున్నారని కాకాని ఆరోపించారు. అభివృద్ధి పనుల్లో అవినీతి అక్రమాలు జరిగాయంటూ విమర్శలు చేశారు. పరిశ్రమల వద్ద దందాలు చేస్తున్నారంటూ ఆరోపించారు. తన హయాంలో జరిగిన అక్రమాలపై దమ్ముంటే విచారణ చేయాలంటూ కాకాని సవాల్ విసిరారు. ఇద్దరు నేతల సవాళ్లు ప్రతి సవాళ్లతో సర్వేపల్లి నియోజకవర్గంలో మరోసారి పొలిటికల్ హీట్ కొనసాగుతోంది. ఏదేమైనా రాజకీయ రణరంగంలో పరస్పరం అవినీతి ఆరోపణలు చేసుకోవడంతో ఈ ఇద్దరి భాగోతం ప్రజల దగ్గర తేటతెల్లమవుతోంది.